హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఈరోజు మార్నింగ్ లేచి స్నానము, ఇంట్లో పనులు అన్నీ అయిపోయాయండి. దేవుడి దగ్గర దీపం పెట్టుకుందామని వచ్చాను. దేవుడి దగ్గర అయితే బోల్డ్ పువ్వులు ఉన్నాయి, ఇవన్నీ తీసేయాలి. చూడండి, పువ్వులు చలికి అస్సలు వాడనైనా వాడలేదు. నిన్న చేసిన పువ్వులు ఇంకా అలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి తీసేసి పాడేయాలంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. అయినా సరే ఎన్ని రోజులు ఉంచుతాం చెప్పండి, దేవుడి మీద అలా పువ్వులు ఉంచకూడదు కదా, అందుకే తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మార్గశిర మాసం కదండి, దేవుడి దగ్గర అక్షింతలన్నీ అలా పడే ఉన్నాయి. నేను క్లీన్ అయితే చేయలేదు. దేవుణ్ణి అస్సలు కదపకూడదు అంటారండి. మాకు అసలు సింహాసనాన్ని అస్సలు కదపకూడదు అన్నమాట మార్గశిర మాసంలో. అందుగురించే నేను ఇప్పుడు ఇలా ఉంచేసాను. లేదంటే నెలలో ఒక 2-10 రోజులకు ఒకసారి అయినా సరే నేను దేవుడి దగ్గర శుభ్రంగా క్లీన్ చేస్తాను. తోమకపోయినా సరే మొత్తం అంతా తుడిచేసుకుంటాను అనమాట. ఆ బేల్పత్తాలు అంటే మారేడాకులు తెచ్చే ఆవిడ చూడండి, ఆవిడ పాపం అంటూనే ఉంది ఆకులు అసలు బాగోలేవని. నేనే బలవంతం పెట్టాను తెమ్మని. ఆకులన్నీ కూడా పాడైపోయాయండి. నాదే తప్పు, ఆవిడదేం తప్పులేదు. తేనని చెప్పింది, తేనన్నా సరే నేను తెమ్మన్నా అనమాట. బంతిపూలు కూడా మామూలు పూలు ఏవో తీసుకొచ్చిస్తుంది, ఒక బంతి అంటారు కదా అలాంటివి ఏవో తీసుకొచ్చింది. మంచి బంతిపూలు కూడా తేలేదు. కాకపోతే ఈరోజు కొంచెం మందారం పూలు తీసుకొచ్చింది అనమాట, అదొకటి బాగానే ఉంది. పోనీలండి, ఏదో ఒక పువ్వు, ఏ పువ్వులైతే ఆ పువ్వులతో చేసేసుకుంటాను. నా దగ్గర అయితే నిన్నటివి లిల్లీ పూలు, బంతి పూలు అవన్నీ ఉన్నాయి. ఈ పువ్వులన్నీ తీసేసి నిన్న పువ్వులు ఉన్నాయి కదా అవన్నీ పెట్టి దేవుడి దగ్గర పూజ చేసుకుందామని చెప్పి కూర్చున్నాను అనమాట. మీకు ఒక విషయం చెప్పాలండి. మా అత్తగారు ఉన్న టైంలో అయితే మా ఇంట్లో ఒక అలవాటు ఉండేదన్నమాట. మా అత్తగారు చాలా పెద్ద ఆవిడండి ఆవిడ వయసులో, కానీ అస్సలు ఆవిడ దేవుడికి దీపం పెట్టుకోకుండా కనీసం ఏమి తినేవారు కాదన్నమాట. బిస్కెట్ తినమన్నా సరే తినేవారు. బాగా అనారోగ్యం వచ్చిన తర్వాత డాక్టర్స్ మీరు ఇంక అస్సలు అలా ఉండకూడదు అన్నా సరే చాలా రోజులు వినలేదండి. కానీ కొన్ని రోజుల తర్వాత ఆవిడ చనిపోవడానికి ఒక సంవత్సరం ముందు మా ఆయన కొంచెం ఎక్కువగా నువ్వు అలా తినకుండా ఉండకూడదమ్మా అని అంటే అప్పుడు ఆవిడ టీతో పాటు ఒక 2 బిస్కెట్లు తినడం ఒకటి అలవాటు చేసుకున్నారు. దానికి కూడా చాలా కష్టపడ్డారన్నమాట. నాకు తెలిసి ఆవిడ ఎప్పుడూ కూడా మార్నింగ్ లేచి దేవుడికి పూజ చేసుకుని తర్వాత తులసి మొక్కలో నీళ్ళండి ఆవిడ పోసినట్టు ఎవ్వరు పోయరు. నిజంగా చెప్తున్నాను, ముడుకులు నొప్పులండి, 2 ముడుకులు నొప్పులు, నడవలేరు, మెట్లు దిగలేరు. మెట్ల మీద నేను కొంచెం ఒక తులసి మొక్క పెట్టాను అనమాట. అన్ని మెట్లు దిగలేకపోయినా సరే, ఆయాసం వస్తున్నా సరే రోజు వెళ్ళి తులసి మొక్కలో నీళ్ళు పోసుకునేవారు. అలాంటి మంచి అలవాట్లు మనం కూడా చేసుకోవాలనిపిస్తుంది. ఆదివారం వచ్చిందంటే నేను ఏ పని చేయనండి, ఉత్త రోజుల్లోనే నేను అన్ని పనులు చేసుకుంటాను అనమాట. చాలామంది ఇడ్లీ పిండి, దోశ పిండిలు ఇవన్నీ ఆదివారం చేసుకుంటారు. నేనైతే అసలు ఆదివారం అలాంటి పనులు ఏమీ చేయనమాట. ఇంట్లో నాకు మా అబ్బాయి స్కూల్కి, మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతేనే నాకు బోల్డ్ టైం దొరుకుతున్నట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడే నేను దోశ పిండి అయినా ఏదైనా చేసుకుంటాను అనమాట. ఈరోజు దోశ పిండి నానబెట్టాలనిపించింది. మేము మార్నింగ్ టిఫిన్ కింద దోశలు తినడం తక్కువేనండి, నైట్ భోజనంలోకి ఎక్కువ తీసుకుంటాం అన్నమాట.
దోశ అయితే మిక్సీ చేసి ఉంచేద్దాం అని చెప్పేసి ముందు రోజు రాత్రి నానబెట్టానండి. దాన్ని నేను మార్నింగే మిక్సీ చేస్తున్నాను. ఎందుకంటే మాకు చాలా టైం, ఇప్పుడు చలి కూడా ఎక్కువగా ఉంది కదా, చాలా టైం నానబెడితే కానీ అసలు దోశ పిండి అవ్వదు. పోనీలేండి, ఎంత అయితే అంత అయింది. మరీ ఎక్కువ పులిసిపోకపోయినా పర్వాలేదులేండి, కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది అని చెప్పేసి నేను దోశ పిండి అయితే చేస్తున్నాను. ఇడ్లీ పిండి చేస్తానన్నా సరే దోశ పిండి ఎక్కువ ఇష్టపడతారండి. ఈ చలికి పుల్లగా పులిసే పులవదు అసలు, పులిసింది కూడా తినాలనిపించదండి. తింటే కూడా అరగదు. చలి ఎక్కువగా ఉన్నప్పుడు పుల్ల వస్తువులు ఎక్కువ తినాలనిపించదు, చింతపండు కూడా ఎక్కువ యూజ్ చేయాలనిపించదు. అందుకే ఎక్కువ వాడనండి. కొంచెం ఇలా కమ్మగా ఉన్నా కూడా తినేయచ్చు అని చెప్పేసి ఈరోజు అయితే దోశ పిండి చేసి పక్కన పెట్టేశాను. మా అబ్బాయి అయితే స్కూల్కి అయితే చపాతీ చేసిమ్మన్నాడు. మా అబ్బాయికి మా ఆయనకి కొంచెం కూర చేస్తున్నాను అనమాట. నేను తర్వాత చేసుకుందామని కొంచెం కాలీఫ్లవరు, క్యారెట్, దుంపలు మూడు కూడా కొద్ది కొద్దిగా వేసి మూడు కదా వేచేసి ఇచ్చేద్దామని అనుకున్నాను అనమాట. వాడి కోసం మామూలుగా సుఖరొట్టి చేయమన్నాడు. అప్పుడప్పుడు సుఖరొట్టి డైరెక్ట్గా పెనం మీద పెట్టి చేసేస్తానండి, అప్పుడప్పుడు ఇలా చేస్తాను. ఈ స్కూల్లో అందరూ ఇలా తెచ్చుకుంటారట. ఈ రొట్టికి ఆ రొట్టికి చూడడంలో తేడా తెలిసిపోతుంది కదండి. ఇది కొంచెం ఎక్కువ కాలుతుంది, డైరెక్ట్గా పెనం మీద చేసింది అంత కాలదన్నమాట. అందు గురించి ఇలా చేయమన్నాడని ఇలా చేశానమాట. వాడికి కొంచెం ఇలా చేస్తే ఇష్టము. ఏదో వేరేగా అనుకుంటాడు. నాకైతే అన్ని రొట్టెలు ఒకలాగే అనిపిస్తాయిలేండి. ఇవైతే కొంచెం ఎక్కువ కాలిపోతాయి అన్నమాట. ఇలాగే తెచ్చుకుంటారట పిల్లలందరూ, అందుకే ఇది చేయమంటే చేశాను. మధ్యాహ్నం నేను కూడా అదే తినేసానండి. రాత్రికి అయితే మేము దోశలు వేసుకుని తినేసాము. దోశల్లోకి లైట్గా పుదీనా వేసి కొత్తిమీర అన్నీ వేసి పచ్చడి చేశాను అనమాట. కొంచెం కొబ్బరికాయ, శనగపప్పు అన్నీ వేసేసి అన్నీ ఏదో కలిపేసి పచ్చడి చేశానులేండి. తినేసారు మా ఇంట్లో వాళ్ళందరూ కలిపి. అప్పుడప్పుడు నాకు నచ్చినట్లు పచ్చడి అయితే నేను అస్తమాటికి మారుస్తూనే ఉంటానండి ఏదో పచ్చడి. అల్లం పచ్చడి అయితే మా అబ్బాయికి చాలా ఇష్టం. మా ఆయన అసలు అల్లం పచ్చడి ముట్టుకోరు. అందుకే పచ్చళ్ళు చేసినా 2 రకాలు చేస్తాను, మా ఆయన కోసం ఒకటి, మా అబ్బాయి కోసం ఒకటి అన్నట్టు. నేను అడుగుతాను అనమాట, మీ ఇద్దరి కోసం నేను ఇన్ని చేస్తున్నాను, నాకు ఏది ఇష్టమో మీకు తెలుసా అని సరదాగా అలా అడుగుతూ ఉంటాను. అంటే మా ఆయన అంటారు, మా ఇష్టాలు నీ ఇష్టాలే కదా, నువ్వు కూడా తినేయచ్చు కదా అని అంటారు. అలా సరదాగా జోక్గా మాట్లాడుకుంటానులేండి. అలా ఇంట్లో ఏదైనా సరే నలుగురు కలిసి తిని కూర్చుని తింటే ఒక ఆనందంగా ఉంటుంది కదా. అందుకే మేము దోశలు తిన్నా ఏం తిన్నా రాత్రి చేసుకుని తినడానికి ఎక్కువ ప్రిపేర్ చేస్తామన్నమాట. రంగు చూడండి, దోశలన్నీ ఒకసారి వేసేసుకుని ముగ్గురు కూర్చుని తిందాం అనుకున్నాం. చలి అయితే చాలా ఎక్కువగా ఉంది కదా. వాళ్ళిద్దరికీ చెప్తాను అప్పుడప్పుడు కూర్చుని తింటారు, అప్పుడప్పుడు నాతోనే తింటానంటారండి. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.